అఘోర స్వామీజీ చెప్పిన విధంగా గగన్ రకరకాల చోట్ల పనుల కోసం వెతుకుతూ ఉంటారు. ఇక అలా పనుల కోసం వెతికిన తర్వాత ఒక ఫ్యామిలీ అయితే కారు పంచర్ అయిపోయి నిలబడి ఉంటారు. సార్ నేను స్టెఫ్నీ వేస్తాను అని గగన్ చెప్తాడు. అలా గగన్ స్టెఫ్నీ వేసి సార్ డబ్బులు ఇవ్వండి అని చెయ్యి చాచుతూ ఉంటే గగన్ పరిస్థితి చూసి భూమి చాలా బాధపడుతూ ఉంటుంది. అలా స్టెఫ్నీ మార్చినందుకు అతను వంద రూపాయలు మాత్రమే ఇస్తారు. ఇంకా వెయ్యి నూట పదహారుల కోసం చాలా డబ్బులు కావాల్సి ఉండటంతో తర్వాత గగన్ మూటలు ఎత్తేసి తర్వాత చెప్పులు తుడుస్తూ, షూ పాలిష్ చేస్తూ, గిన్నెలు కడుగుతూ రకరకాల పనులు చేసి చివరికి వెయ్యి నూట పదహారులు సంపాదించేస్తాడు. తర్వాత గుడికి వెళ్ళి కోనేటిలో స్నానం చేసి నూట ఎనిమిది అంగ ప్రదక్షిణలు పూర్తి చేస్తాడు. ఆ వెయ్యి నూట పదహారులని ముడుపు కట్టేసి స్వామివారికి చెట్టు కట్టి మా అమ్మని బ్రతికించు అని వేడుకుంటూ ఉంటాడు. ఇక్కడ శారద ఆపరేషన్ సర్జరీ మొదలు కావటంతో ఇక్కడ ఎప్పుడైతే గగన్ ముడుపు కట్టడం పూర్తి చేస్తాడో అక్కడ బుల్లెట్ని బయటికి తీసేస్తారు. అలా గగన్ చాలా కష్టపడి వెయ్యి నూట పదహారులు ముడుపు కట్టేశాడు కాబట్టి ఇప్పుడు శారద ప్రాణాలతో ఎలా కోలుకుంటుంది, గగన్ ఎలా సంతోషపడతాడు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.